మీరు హైవేస్ మీద ట్రావెల్ చేస్తూ ఉంటారా? అయితే ఈ వీడియో మీకోసమే. ఒకవేళ మీ ఇల్లు టోల్ ప్లాజాకి నియర్ బై ఉంటే మీరు ప్రతిరోజు ఆ టోల్ ప్లాజాని క్రాస్ చేస్తూనే ఉంటారు. అలా క్రాస్ చేసిన ప్రతిసారి ఫాస్టాగ్ నుండి 50 రూపాయలు, 60 రూపాయలు కట్ అవుతూనే ఉంటాయి కదా. ఒకవేళ మీ ఇంటికి హైవే మీద ఉన్న టోల్ ప్లాజాకి 20 కిలోమీటర్స్ కంటే తక్కువ డిస్టెన్స్ ఉంటే మీకు గుడ్ న్యూస్. ఇక నుండి మీరు ఆ టోల్ ప్లాజాని ఎన్ని సార్లు క్రాస్ చేసినా ఫాస్టాగ్ నుండి ఒక్క రూపాయి కూడా కట్ అవ్వదు. సో మీకు ఆ ఫెసిలిటీ కావాలంటే మీరు ముందుగా టోల్ ప్లాజాకి వెళ్ళి మీ అడ్రస్ ప్రూఫ్ ని మీరైతే చూపించాలి. అడ్రస్ ప్రూఫ్ ని వాళ్ళు చెక్ చేసుకున్న తర్వాత మీ ఫాస్టాగ్ కి లోకల్ పాస్ ని లింక్ చేస్తారనమాట. సో లోకల్ పాస్ ని లింక్ చేసిన తర్వాత మీరు ఎన్ని సార్లు కావాలంటే అన్ని సార్లు ఆ టోల్ ప్లాజాని క్రాస్ చేయొచ్చు. ఈ రూల్ ఆ టోల్ ప్లాజాకి మాత్రమే వర్తిస్తుంది, మిగతా వాటికి వర్తించదు. కానీ లోకల్ పాస్ కావాలంటే ప్రతి మంత్ 200 నుంచి 300 మీరైతే కట్టాలి. అర్థమైందా అండి? సో ప్రతి మంత్ 1000 రూపాయలు కట్టే బదులు 200 కడితే చాలు.